హాయ్ అండి, good morning. Morning morning view చాలా అందంగా ఉంది కదా. ఆ వెలుతురు, సన్సెట్, పక్షుల సౌండ్స్, మొత్తం గ్రీనరీ ఎంత అందంగా ఉంది కదండి. సో ఇవాళ అయితే నేను మార్నింగ్ లేవగానే ఇంకైతే బాబుకి స్కూల్ ఉంది కదా, ఫస్ట్ నైట్ తోమేసుకున్న అంట్లన్నీ తీసేసి ఇంకా బాబుని ఫ్రెష్ అప్ చేయించేసాను. అండ్ రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా బాబు వచ్చేసి దోశ తింటా అంటే దోశ మాత్రం వేస్తున్నాను. ఇంకా బాబు వచ్చేసి తనకు ఏదో ఇవాళ టే క్లే కాంపిటీషన్ ఉందంట, తనకు వచ్చేసి క్లే కావాలని అడుగుతున్నాడు. అది కలర్స్ ఇన్ని అని చెప్తున్నాడండి. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ అయితే అన్నం చల్లార్చుకుంటున్నాను. అన్నం చల్లార్చుకొని ఇక కిచెన్ అంతా క్లమ్జీగా అయిపోయింది కదా, సో ఫస్ట్ ఇంకా అదంతా నీట్ చేసుకుంటున్నాను. ఇంకా అవి చదురుకుంటూనే ఇంకా పిల్లలకు దోశలు వేసిస్తున్నానండి. ఇంకా అంత లోపల చిన్ను కూడా లేసాడు. మళ్ళీ ఇంకా చిన్నుకు కూడా సపరేట్ ఎందుకని మళ్ళీ ఆయనకు కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను. ఇంకా ఆయనకు కూడా దోశ వేసిస్తున్నానండి. ఇంక ఇద్దరికి ఒకటేసారి తినిపించేయొచ్చని. కొంచెం క్రిస్పీగా అయినాయి. ఇంకా స్నాక్స్కి అయితే మాత్రం నార్మల్గా బిస్కెట్స్ అనేది పెట్టుకుంటా అన్నాడు. సో ఇంకా ఇవి అంగన్వాడీలో ఇస్తారు కదండి మురుకులు, అవి వచ్చేసి ఉండే. సో అవి పెట్టుకుంటా అంటే ఇంకా అవి స్నాక్స్కి అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే దోశకు మాత్రం ఇంకా కొబ్బరి చట్నీ ఉండే అండి, అది వచ్చేసి చికెన్ పికిల్ కూడా ఉంది కదా అని ఇంకా నేనైతే సపరేట్గా ఏం చేయలేదు. ఇంకా బాబు మాత్రం బాబుకు లంచ్కి మాత్రం ఉలవచారు వేసి కట్టించేసాను. ఇంక ఇవాళ కుకింగ్ ప్రాసెస్ అయితే ఏమీ లేదు, అన్నీ అలానే ఉన్నాయి. నిన్న ఈవినింగ్ లేట్ చేశాను కదా, ఇంకా అవే ఉన్నాయి. సో ఇంకా ఉలవచారు వేసేసి బాబుకు మాత్రం అన్నం చల్లార్చేసి బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. స్నాక్స్కి అయితే మురుకులు పెట్టేశాను. ఇంకా బా పిల్లల్ని పంపించి బాబుని పంపించేసినాక ఇంకా రిమైనింగ్ పని వన్ పని అనేది చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ అక్కడ చేసుకుంటూనే నేను ఇక్కడ ఇవన్నీ సర్దేసుకుంటున్నానండి. అంటే టైం ఎందుకు వేస్ట్ అని, దోశ అయ్యే లోపల ఇది అయిపోతుంది కదా అనేసి. ఇంకా అది వచ్చేసి ఇది కూడా కొంచెం అంటే ఎక్కువసేపు పెట్టడం, హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా అన్నీ సర్దేసుకొని అయితే పిల్లలకు వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు తింటున్నారు. ఇంకా వాళ్ళ ఇక్కడ కూడా ఫైట్ అనేది అవుతుంది చూసారా. అంటే మిట్టుకు ఏదైతే చేస్తానో తనకు కూడా అదే కావాలని అడుగుతున్నాడు చిన్ను. తనకు క్లే ఇచ్చినందుకు తనకు కూడా కావాలని. సో అలా చేయొద్దు, అన్నతో కొట్లాడొద్దని వాళ్ళతో కన్వర్జేషన్ చేసుకుంటూ తినండి అని చెప్పుకుంటూ మాట్లాడుకుంటూనే వర్క్ అనేది అయితే చేస్తున్నానండి.
ఇంకా నేనైతే పిల్లలు తినడం అయిపోయింది. ఇంకా మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని అయితే వచ్చేసాను. క్లీన్ చేసేసుకొని ఇంకా పిల్ల బాబునైతే కిందికి వెళ్ళి పంపించేసి వచ్చేసానండి. ఇంకా పంపించేసి వచ్చేసి కిందంతా క్లీన్ చేసుకొని పైకి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళా నాకు కూడా ఇవాళ మార్నింగ్ మార్నింగే ఆకలి అయితే అవుతుంది. ఇంకా తిందామని అయితే నేను ప్యాన్ పెట్టాను. ఇది వచ్చేసి ఐరన్ ప్యాన్ కదండి. ఫస్ట్ నేను నాన్ స్టిక్లో వేసాను, ఇంకా పిల్లలకు లేట్ అవుతుందని. సో ఫస్ట్ ఏదైనా నిమ్మ చెక్క ఉంటుంది కదా, మీరు పిండేసిన తర్వాత ఖాళీ నిమ్మ చెక్క, దాంతో ఒకసారి ఫస్ట్ స్క్రబ్ చేయాలండి. అంటే బ్లాక్నెస్ ఏదైతే ఐరన్ ప్యాన్కి ఎక్కువగా పట్టేస్తుంది కదా, సో అలా రబ్ చేస్తే కనుక మీకు అది జీ బ్లాక్నెస్ అనేది పోతుంది అండ్ ఈజీగా కూడా అవుతుంది. సో నేను ఇంకా అది అప్లై చేసేసుకొని కొన్ని వాటర్ దిమ్మేసుకొని దోశలు అయితే వేసేసాను. ఫస్ట్ ఒక నార్మల్ దోశ వేసి చిన్నకైతే ఇచ్చాను. మళ్ళీ ఇంకా ఎగ్ దోశ తింటా అంటే మళ్ళీ ఒక ఎగ్ కొట్టేసి కొంచెం లైట్గా ఉప్పు కారం చల్లేసానండి. కొద్దిగా ఆయిల్ చల్లేసుకొని ఇంకా నేను కాల్ చేసి ఎగ్ దోశ కూడా చేసేసాను. ఇంకొచ్చేసి ఇంకా నార్మల్ దోశలు అలానే ఒక టూ త్రీ దోశలు అన్నీ వేసేసుకున్నానండి. ఇంకా మా వారు కూడా తింటా అన్నారు. ఇంకా ముగ్గురికి ఒకసారి వేసాను. అంటే చిన్నది డ్రై అయిపోయింది మార్నింగ్ది, సో మళ్ళీ వేసి ఇచ్చాను. సో ఇక్కడ వచ్చేసి నేను కూడా ఎప్పుడు తినడం అయితే చూపించలేదు కదా, ఇవాళ నేను కూడా టిఫిన్ చేసేసాను. మంచిగా చికెన్ పికిల్ పెట్టుకొని కొబ్బరి చట్నీతో తింటుంటే అయితే చాలా బాగుందండి. సో వచ్చేసి ఇంకా నేను వాళ్ళ బాగానే ఎంజాయ్ చేసుకుంటూ అయితే తిన్నాను. అందరం తిన్నాము. ఇంకొకటేసారి మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసేసి ఇంకా వర్క్ అయితే చాలా ఉంది, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఫస్ట్ తినేసి ఇంకా వర్క్ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మేము జిలేబీ మూవీ చూస్తున్నామండి. ఆల్రెడీ చూసాం కానీ ఇది కామెడీ పర్పస్ బాగుంటుంది. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి అవి సీన్స్ అనేటివి పెట్టారు మా వారు. ఇంకా అవి చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తినడం అయితే అయింది. నా పక్కకు వచ్చేసి చిన్ను కూడా కూర్చున్నాడు. కొంచెం చట్నీకి వచ్చేసి నేను అంటే ముందు రోజు చట్నీ పెట్టాను కదా, అది అందులో లెమన్ అనేది చల్లగా అయినాకనే కలపాలండి. అది కూడా నెక్స్ట్ డే మళ్ళా ఒకసారి సాల్ట్ అదంతా చెక్ చేసేసుకొని లెమన్ కలిపేసుకున్న తర్వాత అదంతా మళ్ళీ నార్మల్ గాజు పాత్రలో దా అలాంటి దాంట్లో స్టోర్ చేయాలి. అంటే ఇలా పెట్టకూడదు, అలానే గిన్నెలో కానీ సిల్వర్ గిన్నె ఏదైనా ఉంటే కనుక ఉప్పు కారం మొత్తం గిన్నె తినేసి చట్నీ వచ్చేసి చేదు వస్తుంది. సో ఇంకా నేను టేస్ట్ నాకు ఏమి అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా నేను వచ్చేసి జార్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. నేను ఇంత అయిందండి నా చట్నీ వచ్చేసి. ఇంకా ఆ చట్నీ అయితే స్టోర్ చేసేసి ఇంకా నేను ఇడ్లీకి అయితే రవ్వ నానబెట్టేసుకున్నాను, మినపప్పు కూడా నానబెట్టేసానండి. ఇంకా.
ఇంకా ఇది వచ్చేసి అన్నం అయితే వండేసి ఇంకా నేను బట్టలు అయితే ఉతికేసానండి. మొత్తం నీట్గా ఫస్ట్ బట్టలన్నీ నలిచేసుకొని ఇంకా ఆరేసి వచ్చేసాను. మొత్తం గచ్చంతా క్లీన్ చేసేసాను నేను. ఇంకొచ్చేసి లంచ్ ప్రిపరేషన్కి అయితే అయిపోయింది. ఇంకా నేను తినేసి కొన్ని ఏవైతే అంట్లుండేనో అవి తోమేసుకుంటూనే నేను పని అయితే చేశానండి ఇక్కడ. ఇంకా అక్కడికి ప్లాట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ వర్క్ అవుతుండే ఈవినింగ్ అయింది వచ్చేసరికి. ఇక వచ్చినాక పిల్లలు పాలు అడిగితే పాలు పెట్టాను. ఇంకా వాళ్ళకు వచ్చేసి టీ పెట్టి ఇవ్వాలి. సో వాళ్ళకు అయితే టీ అనేది చేసి ఇవ్వడానికి అయితే ఇంకా నేను ప్రిపరేషన్ చేసేసాను. ఇంకా లంచ్ మధ్యాహ్నం తిన్న అంట్లు అయితే తోమేసి వెళ్ళాను కదా, ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ సదురుకుంటున్నానండి. నార్మల్గా మాకు త్రీ డేస్ అవుతుంది అక్కడ వర్క్ ఏం నా జరగట్లేదు. అంటే మెయిన్ మట్టి లెవెలింగ్ చేస్తున్నారు, మట్టి అనేది రావట్లేదు. అంటే అది ముందు ఆర్డర్ ఇచ్చుకోవాలంట, అది దొరకట్లేదు అని అంటున్నారు వాళ్ళైతే. సో ఏవైతే రెండు బండ్లకు ఆర్డర్ ఇచ్చారో అందులో ఒకటి వచ్చేసి మళ్ళీ నైట్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారంట. ఇంకా అది కూడా రాలేదు. వచ్చిన ఒక్క లోడుతోనే వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు ఇవాళ. సో అది లెవెలింగ్ చేసుకొని బీమ్, సెంటర్ బీమ్ అనేది చేస్తారు. ఇంకా నేను పాలు టీ పెట్టేసి ఇంకా ఏవైతే అంట్లు ఉన్నాయో కొన్ని ఉన్నాయండి, ఇంకా అవన్నీ అయితే తోమేసుకుంటున్నాను. అంటే ఇంకా కంటిన్యూస్గా అయిపోతుంది కదా పని, కొంచెం తొందరగా అయిపోతుందని అయితే అక్కడ క్లీన్ చేసేస్తూ ఇక్కడ చేసేసాను. నేను ఇవాళ వచ్చేసి ఇంకా పిల్లలకైతే చదివించేది ఉందండి. అక్కడ చదివించుకుంటూనే ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ అవుతున్నాయి బాబుకి వచ్చేసి. ఇంకా అక్కడ చదివించుకుంటూనే నేను ఇక్కడ పని అనేది చేస్తున్నాను. ఆల్రెడీ అక్కడ వచ్చి చదివించుకొని ఇక్కడ ఈ వర్క్ చేసుకుంటూ పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ, అంటే ఒక కామన్ ఉమెన్ లైఫ్ అనేది ఎలా ఉంటుందనేది ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే బ్యాక్గ్రౌండ్ వైజ్గా ఎవరు లేకుండా ఇండిపెండెంట్గా పిల్లల్ని చూసుకుంటూ ఇలా చ పని చేసుకుంటూ మళ్ళీ ఇలా ఏదో డ్యూటీకి వెళ్ళినట్టే అవుతుంది. బయటికి వెళ్తే మాత్రం మనీ వస్తుంది, ఇంట్లో ఉంటే ఏం రాదు. అదొక్కటే డిఫరెన్స్ అండి. బట్ రిమైనింగ్ అంతా సేమే ఉంటుంది నాన్ స్టాప్గా వర్క్ ఉండడం అయితే. అది నా ఒపీనియన్ పర్సనల్గా. సో నాకైతే అలానే అనిపిస్తుంది. ఇది మనీ లేని వర్క్, కనిపించని వర్క్, ఎంత చేసినా కూడా పేరు మాత్రం ఉండదు దీనికి. సో నేనైతే ఇంకా బాబుకి చదివించుకుంటూనే ఇక్కడ చేశాను. అంటే లేట్ అయిపోతుందండి మళ్ళీ నాకు. ఇవాళ ఇంకా రేపు వచ్చేసి హిందీ ఉందంటే ఫస్ట్ అయితే హిందీ ప్రిపరేషన్ అయితే చేయించుకుంటూ ఇంకా నేను అంతా క్లీన్గా చేసేసాను. బాటిల్స్ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా వాళ్ళకు టీ ఇచ్చేసి వచ్చినాక ఇంకా అది కూడా క్లీన్ చేసేసాను. ఇంకా పిల్లలకు పాలు పోసి ఇచ్చేసి ఇక రైస్ నైట్కి రైస్ కూడా కడిగేసి పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకా కర్రీస్ అయితే అవే ఉన్నాయి అన్నాను కదా, ఇంకా సో నేను ఏం చేయలేదు. ఇంకా ఇడ్లీ పిండికి వచ్చేసి అయితే ఇంకా మిక్సీ పెడదామని అయితే రవ్వ ఫస్ట్ వాష్ చేసుకున్నానండి. మళ్ళీ ఆ వాటర్ ఏవైతే ఉన్నాయో అవి ఉంచేసి ఇంకా నేను మినపప్పు మళ్ళీ కడిగేసుకొని, కిచెన్ చూసారు కదా ఎంత ఎలా ఉందో, అంటే నేను లేకపోతే అలా ఉంటుంది. మళ్ళీ ఇంకా నేను అదంతా సదురుకొని మళ్ళీ అవన్నీ క్లీన్ చేయాలండి. సో నేను ఇంకా మినపప్పును కూడా నానేసుకుంది కడిగేసి ఇంకా మిక్సీ జార్లో తీసేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకున్నానండి. అక్కడ గ్రైండ్ చేసుకుంటే ఇంకా రైస్ కుక్కర్ కూడా ఆన్ చేసేసాను. కొంచెం వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో పిండిని పేస్ట్ లాగా చేసేసుకొని నేను రవ్వలో కలిపేసి పెట్టేస్తాను. రవ్వ వచ్చేసి డే మొత్తం ఏం నానబెట్టని అవసరం లేదండి. ఒక టూ అవర్స్ మనం మినపప్పు ముందు పట్టే ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. బట్ ఇంకా నేను రోజు అలానే మర్చిపోతున్నానని నేను మాత్రం ముందు నానబెట్టాను. ముందు నానబెట్టడం వల్ల మరీ మెత్తగా అయిపోతాయి ఇడ్లీలు వచ్చేసి. సో మీరు ఇలా కాకుండా ఒక టూ అవర్స్ బిఫోర్ మీరు మినపప్పు పట్టే ముందు మాత్రం నానబెట్టేసుకొని కలిపేసుకుంటే బాగుంటుంది. సో నేను ఇంకా మినపప్పు పట్టేసుకొని ఇంకా అందులో తడిపి పెట్టేసుకున్నాను. ఇంకా అందులో ఏమి వేయలేదు. ఇంకా పక్షులకు వచ్చేసి మార్నింగ్ రైస్ వండాను కదా, అది ఎక్కువ అయిపోయింది. సో అలానే ఉంది, ఇంకా మార్నింగ్ పెట్టొచ్చులా అని అది తీసేసానండి. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను ఒక్కొక్కటిగా. మళ్ళీ ఎక్కడక్కడ సదిరేసుకొని గౌ గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా రిమైనింగ్ ఏమైనా కొన్ని అంట్లు ఉంటాయి కదా అవన్నీ వేసేసి ఇంకా తోమడానికి నేను హాట్ వాటర్ పెట్టానండి బాటిల్స్ వచ్చేసి క్లీన్ చేయడానికి. సో ఇంకా అది చేసేసి బాబుకు మళ్ళీ అన్నం తినిపించేసి ఇంకా మేము కూడా తినేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకున్నామండి. చూసారు కదా ఇప్పుడు ఎలా ఉందో. సో ఇదంతా క్లీనింగ్ అయిపోయినాక ఇంకా నేను ముగ్గులు అనేది పెట్టుకున్నానండి. రేపు వచ్చేసి థర్స్డే కదా, ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగా అవ్వదని ఇంకా నైటే అదంతా క్లీన్ చేసేసుకొని అన్ని తోమిన అంట్లు కూడా అప్పుడే సదిరేసుకొని ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా చిన్ని మాత్రం పడుకోలేడండి, నేను పడుకోలేదని పెద్ద బాబు మాత్రం పడుకున్నాడు. ఇంకా మా బా వారు వచ్చేసి కిందికి వెళ్ళారు వాకింగ్కి. సో సో ఇక్కడ అంతా ఇంకా ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకుంటే మార్నింగ్కి ఈజీగా అయిపోతుంది. నేను వచ్చేసి ఇలా ముగ్గులన్నీ పెట్టేసుకొని ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించి పెడతానండి. మంచి స్మెల్ వస్తుంది, ఏమైనా మస్కిటోస్ కాక్రోచెస్ కూడా రావు, నీట్గా ఉంటుంది కిచెన్. మార్నింగ్ లేవగానే రిఫ్రెష్మెంట్ బాగా అవుతుంది ఆ డే అనేది. సో ఇలా చేసి పడుకుంటాను.